ఇంకొక మాట ఏమంటాడు నేనంట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మొనగాడు బరాబారు చెప్పుకుంటాను తప్పేమున్నది మా అయ్య పేరు నేను కాబట్టి ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు మాయ మొగోడు మొనగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సకటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు పనులు చేసినావు అనుకో నీ మన్మడు కూడా నీ పేరు చెప్పుకో మన్మని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సద్దులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకల్ ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చచ్చుడు గవి మాతోని కావు కొట్లాడతాం మొగాలలా కొట్లాడతాం లాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లెక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకు అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయము